హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద గారెలు అయితే చేశాను. మీకు గారెలు తినాలనిపిస్తుందా? అప్పటికప్పుడు చాలా ఈజీగా పదే పది నిమిషాలు గారెలు అయితే చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు కూడా చాలా ఈజీగా అయితే చేసుకోగలరు. ఫస్ట్ వచ్చేసి ఒక పొటాటో అయితే తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ బంగాళదుంప అయితే తీసుకున్నాను. ఈ పొటాటోను పీల్ తీసేసి శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకుని ఆ జార్లోకి అయితే వేసుకుని ఈ పొటాటో ముక్కల్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చి పొటాటో కాబట్టి మనం గ్రైండ్ చేసిన తర్వాత కలర్ అయితే మారిపోతుంది. ముందుగానే ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. గ్రైండ్ చేసే ముందే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు మూత పెట్టేసి బంగాళదుంప ముక్కలు ఎక్కడా లేకుండా వీలైనంత మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దానిలోకి రెండు కప్పుల వరకు వాటర్ అయితే పోస్తున్నాను. నేను వచ్చేసి గారెల్ని బొంబాయి రవ్వతో అయితే చేస్తున్నానండి. ఒక కప్పు రవ్వకి అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. మీరు ఒకవేళ రెండు కప్పులు రవ్వ తీసుకున్నట్లయితే నాలుగు కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోండి. మీరు కప్పు తీసుకున్నా గ్లాస్ తీసుకున్నా సరే రవ్వకి డబల్ క్వాంటిటీలో వాటర్ అయితే తీసుకోవాలండి. మనం తీసుకునే రవ్వ సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ముందు పావు టీ స్పూన్ సాల్ట్ అయితే బంగాళదుంపలు వేసాం కాబట్టి ఇంకొక పావు టీ స్పూన్ వరకు ఇప్పుడు వాటర్లు వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఈ కారం ప్లేస్లో మీకు కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఒక రెండు పచ్చిమిర్చిని అయితే తీసుకుని పేస్ట్ కింద చేసుకుని వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం గ్రైండ్ చేసి పెట్టిన పొటాటో పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇలా పొటాటో పేస్ట్ వేసేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి అయితే పెట్టుకుని వాటర్ని అయితే మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం రవ్వనైతే వేసుకోవాలి. చూడండి, వాటర్ ఈ విధంగా మరుగుతూ ఉండగా ఇప్పుడు ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసుకుని రవ్వనైతే వేసుకోవాలి. రెండు కప్పుల వాటర్కి ఒక కప్పు వరకు రవ్వ వేస్తున్నాను. ఇది బాంబే రవ్వ అండి, సూజీ ఉప్మా రవ్వ. ఈ రవ్వ వేసేటప్పుడు కంప్లీట్గా ఫ్లేమ్ లోలో పెట్టేసుకుని వేసుకోండి. వేసిన తర్వాత గరిటెతో నిదానంగా కలుపుతూ ఎక్కడ ఉండలనేవి లేకోకుండా ఈ రవ్వ దగ్గరికి ఎగిరిపోయేంత వరకు కలపండి. ఈ రవ్వలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి గట్టిపడేంత వరకు ఉడికించాలి.
చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకైతే ఉడికించుకోవాలి. మీకు కరెక్ట్గా తెలియాలంటే కొద్దిగా పిండి అయితే తీసుకుని ఇలా చేత్తో బాల్ కింద అయితే చేసుకోండి. బాల్ లాగా వచ్చి చేతికి పిండి పిండిలా అంటుకోకుండా వచ్చినట్లయితే గారెలు చేసుకోవడానికి వీలుగా వచ్చినట్లండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే చల్లారనిద్దాం. ఇప్పుడు ఈ గారెల్లోకి ఈజీగా చట్నీ ఎలా చేసుకోవాలో చూసేయండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్న జార్లోకి అరకప్పు వరకు కొబ్బరి ముక్కలు అయితే వేస్తున్నాను. అదే కప్పుతో అరకప్పు వరకు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఐదు పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. ముందుగా ఫ్రై చేసి పెట్టిన పచ్చిమిర్చిని వేస్తున్నాను. ఫ్రై చేసుకోకపోయినా పర్వాలేదండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి మన టేస్ట్ తగ్గట్టుగా. కొద్దిగా వాటర్ అయితే పోసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. మీకు చట్నీ పలుచగా కావాలో గట్టిగా కావాలో చూసుకుని అయితే వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే గ్రైండ్ చేసేసాను. ఈ చట్నీని మీరు కావాలంటే తాలింపు అయినా చేసుకోవచ్చు. నేనైతే తాలింపు చేయట్లేదు, అయినా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా చేసిన చట్నీని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం చల్లారి పెట్టిన గారెల మిశ్రమాన్ని అయితే చూద్దాం. ఇదైతే చల్లారిపోయిందండి. ఇలా చల్లారిన ఈ రవ్వ మిశ్రమాన్ని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మీకు ఏమన్నా చేతికి అంటుకుంటుంది పిండి అనిపిస్తే కొద్దిగా ఈ పిండిలోకి ఆయిల్ అయితే పోసుకోండి, చేతికి అంటుకోకుండా అయితే ఉంటుంది. మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఖచ్చితంగా కలపాలండి దీన్ని. ఇలా సాఫ్ట్గా అయిపోయేలా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఏ సైజులో అయితే గారెలు చేయాలనుకుంటున్నామో ఆ సైజుకి తగ్గట్టుగా పిండిని అయితే తీసుకుని ఇలా రౌండ్ బాల్ కింద అయితే చేసేసుకుని గారెల కింద ఒత్తుకోవడమే. మీకు చేత్తో ఒత్తుకోవడం వచ్చినట్లయితే చేత్తో అయితే చేసేసుకోండి ఈ విధంగా, లేకుంటే ఏదైనా కవర్ మీద అయినా చేసుకోవచ్చు. చూడండి, ఈ గారెలను అయితే నేను ఇప్పుడు చిన్నవిగానే చేస్తున్నాను. ఇలా మీకు నచ్చినట్లుగా వచ్చినట్లుగా ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నారో గారెలను అయితే చూసుకుని చేసుకోండి. నేనైతే ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇలా ముందుగా చేసేసుకుని ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా కొద్దిగా పిండిని అయితే గారెల కింద చేసి పెట్టాను. ఇవి ఫ్రై అయ్యే లోపల మిగిలిన పిండిని కూడా చేస్తాను. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదండి, మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఆయిల్ సరిపడా గారెలు అయితే వేసుకోవాలి.
ఈ గారెలు వేసిన వెంటనే తిప్పకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాతే తిప్పండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత అయితే రెండో వైపుకి అయితే తిప్పి ఫ్రై చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోండి. లోపల వరకు చక్కగా ఉడుకుతాయి, పైన క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా పైన క్రిస్పీగా లోపల వరకు చక్కగా ఉడికి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేయండి. ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఇవి అస్సలు ఆయిల్ కూడా పీల్చవండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా గారెలు తీసేసిన తర్వాత మిగిలిన పిండిని కూడా గారెలు చేసేసుకుని వేసేసుకోవడమే. చూడండి, ఇలా ఆయిల్ సరిపడా గారెలను అయితే వేసేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. మంచి కలర్లోకి వచ్చి పైన క్రిస్పీగా లోపల వరకు ఉడికి ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. ఇలా చాలా ఈజీగా చాలా టేస్టీగా పదే పది నిమిషాల్లో అప్పటికప్పుడు పప్పులతో పని లేకుండా ఈ గారెలు అయితే చేసేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. అలాగే ఇప్పుడు ఇందులోకి చాలా ఈజీగా అయిపోయే పుట్నాల కొబ్బరి చట్నీ అయితే చేశాను కదా, ఆ చట్నీతో ఇలా వేడి వేడి గారెలు వేసుకుని తింటుంటే టేస్ట్ అయితే మటు చాలా బాగుందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియోకి లైక్ చేయండి.